పనిచేసేటటువంటి కమిషన్ అనేది SC కమిషన్ ఈరోజు ఏలూరు రావడం జరిగింది. ఆ మాట ఎందుకంటున్నానంటే రెండు వేల పద్దెనిమిది తర్వాత ఎక్కడా కూడా పర్యటన జరగకపోవటం కానీ, రివ్యూస్ లేకపోవటం కానీ, ఈ కమిషన్ ఒకటి ఉంది, ఈ కమిషన్ యొక్క పరిధి ఏంటి, ఈ కమిషన్ యొక్క బాధ్యతలు ఏంటి, ఈ కమిషన్కు ఉన్నటువంటి పవర్స్ ఏంటి అనేది కూడా అధికారులకు చాలామందికి తెలియనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఈ జిల్లాలో ముప్పై నాలుగు అట్రాసిటీ కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఎందుకంటే ఈ అట్రాసిటీకి సంబంధించి వాళ్ళు కడతానికి వచ్చినటువంటి సమస్య ఏంటో పోలీసుల్ని అడగాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళతో కూడా స్పెషల్గా రివ్యూ తీసుకోవడం జరుగుతుంది మధ్యాహ్నం. ఎందుకంటే ఏ జిల్లాలో కూడా మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలోనే పోలీసుల వైఖరి, అదేవిధంగా రెవెన్యూ వైఖరి రెండు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అవి సరి చేయడం అనేది కమిషన్ బాధ్యతగా మేము తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ల్యాండ్కి సంబంధించి ఇరవై రెండు కేసులు, అదేవిధంగా అట్రాసిటీస్ ముప్పై నాలుగు, జనరల్ ఇష్యూస్ వచ్చి ఇరవై ఒకటి. జనరల్ ఇష్యూస్ అంటే ఈ సర్వీస్ మ్యాటర్స్ కూడా ఒక మూడు వచ్చాయి. ఎందుకంటే చాలామంది అనుకుంటా ఉన్నారు ఇరవై ఇరవై ఐదు తర్వాత ఇరవై ఆరు వచ్చింది, ఇరవై ఆరులో కూడా అట్రాసిటీస్ ఉన్నాయా, ఇంకా దళితులకి అన్యాయం జరుగుతుందని చాలామంది భావన ఉండి ఉండొచ్చు. ఎందుకంటే సాధారణంగా మనం ఏమనుకుంటామంటే బాగా చదువుకున్నాం, బ్రహ్మాండంగా అందరం కలిసి సమానంగా ఉన్నామని అనుకుంటున్నాం. కానీ అలాంటి పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో చాలా చోట్ల కనపడతల్లా. దీనికి ప్రధాన కారణం ఎవరు అంటే పోలీసులే, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్. వీళ్ళిద్దరు సరి చేయకుండా ఏది కూడా సరి అవ్వదనే విషయం వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి. ఉదాహరణ తీసుకుంటే సాక్షాత్తు పోలవరం ఎంఆర్ఓ, అతను మరి ఏ ఉద్యోగం చేస్తున్నాడో తెలియదు కానీ అతని మీద ఎక్కువ కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఆ పోలవరం ఎంఆర్ఓ ఇచ్చినటువంటి ఆర్డీఓ ఇచ్చిన ఖాతరు చేయడు, మేం చెప్పినా విండు, ఆయన ఏంటో కోర్టులో ఉన్నాయి అంటాడు. వాటి ఎటువంటి ఇంజక్షన్స్ ఉండవు, ఎటువంటి ఆధారాలు ఉండవు, కేవలం కేసు వేసుకుంటారు కోర్టులో. పర్మనెంట్ ఇంజక్షన్ ఉన్నటువంటి వాటికి కూడా ఆ ఎంఆర్ఓ ఎటువంటి చర్యలు తీసుకోకుండా తాత్సారం చేస్తూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా చర్మకారులు ప్రత్యేకంగా సంక్షేమ సంఘం నుంచి కొన్ని అర్జీలు వచ్చాయి. ఎందుకంటే వాళ్ళకి పోలవరం ఆర్ఆర్లో సంబంధించి ఇంక రావాల్సినటువంటి అమౌంట్స్, అదేవిధంగా ఇతరత్ర కూడా ఉన్నాయి. వాటిని త్వరితగతిన పరిష్కరించమని కలెక్టర్ గారిని కూడా కోరటం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పోలవరం వేరే జిల్లా అయింది, అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. అంత ముందున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి కూడా చర్చించి చర్యలు తీసుకోవడం జరుగుద్ది. అంతేకాకుండా కొంతమంది, ఎందుకంటే ఇప్పుడు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, దయచేసి ఎవరైనా సరే ఎవరి తరపునైనా ప్రాతినిధ్యానికి వస్తే ప్రాతినిధ్యం చేసేటటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర సొమ్ములు ఆశించకూడదు. ఎవరైతే ఉన్నారో ఆసరా లేకుండా ఎవరైతే సహాయం కోరొచ్చారో సహాయం కోరి వచ్చిన వాళ్ళకి సహాయం చేయటమే ఈ సంఘాల బాధ్యత కానీ పెద్ద మనుషుల బాధ్యత కానీ. కానీ ఈ పెద్ద మనుషులు మధ్యవర్తిత్వం వహించే సందర్భంలో కొన్ని చోట్ల డబ్బులు వసూలు చేస్తున్నట్టుగా నా దృష్టికి వచ్చింది. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు రిపోర్ట్ ఇవ్వండి, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఇది ఫెయిర్ అండ్ ఫ్రీగా దళితులకు సంబంధించినటువంటి అట్రాటిస్ అట్రాసిటీస్ కానీ, ల్యాండ్ గ్రాబింగ్స్ కానీ, అదేవిధంగా ఎటువంటి వివక్షత కానీ ఏది ఉన్నా సరే కమిషన్ దృష్టికి తీసుకురండి. సత్వర న్యాయం జరిగే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. ఏలూరే కాదు అన్ని జిల్లాల్లో కూడా పర్యటన అనేది జరుగుద్ది. అవసరమైతే మళ్ళీ పది రోజుల్లోనే ఏలూరులో వచ్చి కూర్చుంటే ఎంతవరకు వచ్చింది ఏంటనేది.
ఈరోజు సమస్యని తెలియజేయటం కాదు, పరిష్కారం ఏ విధంగా చూపాలనేది కూడా శ్రద్ధ పెడతా ఉన్నాం. దాంతోపాటు కూడా ఎస్సీ హాస్టల్స్ చూస్తూ ఉన్నాం, వెల్ఫేర్ హాస్టల్స్. వెల్ఫేర్ హాస్టల్స్లో చాలా హాస్టల్స్ పనితీరు బాగుంది. కొంతమంది సూచనలు ఇచ్చాం సరి చేసుకోమని, ఆ సరి చేసుకోకపోతే వాళ్ళ మీద చర్యలకు సిఫారసు చేస్తాం. ఇక్కడ కమిషన్కు ఉన్నటువంటి పవర్స్ని చాలామంది అర్థం చేసుకోవటంలే. ఎందుకంటే నేను కమిషన్ చైర్మన్ అయిన తర్వాత ఎవరు పొట్టగొట్టాలని నేను ఆలోచన చేయట్లే. అదేవిధంగా అధికారులు కూడా కొంతమంది ఫోన్లు ఎత్తడానికి కూడా బాధపడిపోతూ ఉన్నారు. జిల్లా స్థాయి అధికారులు కమిషన్ చైర్మన్ ఫోన్ చేస్తే మీటింగ్లో ఉన్నామని చెప్తా ఉన్నారు. మీటింగ్ అయిన తర్వాత అయినా సరే కనీసం వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి ఫోన్ చేసి తిరిగి చేసి ఎందుకు చేశారు, ఏం పని ఉంది, మాతో ఏమన్నా అవసరం ఉందా అని అడిగేటటువంటి పరిస్థితుల్లో పూర్తిగా ఫెయిల్ అయినటువంటి జిల్లా ఏదన్నా ఉందంటే ఈ జిల్లానే. ఈ జిల్లాలో అధికారులు ఎవరో కూడా ఫోన్లు పనిచేయవు. ఈ జిల్లాలో అధికారులు ఎవరు కూడా కమిషన్ చెప్పినా కానీ మళ్ళీ మాట్లాడతామంటారు కానీ ఎవరు మాట్లాడే పరిస్థితి ఉండదు. అదేవిధంగా ఈరోజు జిల్లా స్థాయి అధికారులు కొంతమంది ఏదన్నా ఒక రికమెండేషన్ కానీ ఒక డిప్యుటేషన్ క్యాన్సిల్ చేయమని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏమిటంటే ఆ అధికారి మీద ఏయో ఛార్జెస్ ఉన్నాయంటారు. ఆ ఛార్జెస్ ఏంటో పెట్టండి అంటే ఆ ఛార్జెస్ పెట్టరు. వాళ్ళు కన్వీనియంట్గా మాట్లాడుతూ ఉన్నారు. కన్వీనియంట్ అనేది కరెక్ట్ కాదు ఎవరికి అడ్మినిస్ట్రేషన్లో. మీరు లేకపోతే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. నా దృష్టికి వచ్చినటువంటి ఎంఆర్ఓస్ అందరూ కూడా కొంచెం జెన్యున్గానే పనిచేస్తూ ఉన్నారు ఆ జిల్లాలో. ఈ పర్టికులర్ ఎంఆర్ఓ కేసు ఏదైతే చెప్పానో ఆయనకి రెండు కేసులు పంపించాం. ఆ రెండు కేసుల్లో కూడా ఆయన సాచివేత ధోరణితో ఉన్నారు తప్ప సమస్య పరిష్కారం చేసే దిశగా లేరు. లేదు పై ఆఫీసర్ నుంచి కానీ కింద కానీ కోర్టు నుంచి కానీ ఏమైనా క్లారిఫికేషన్స్ వస్తే ఆ క్లారిఫికేషన్స్ కమిషన్ తెలియజేయాలి. కమిషన్ ఆయన ఫోన్ చెప్పినా ఇన్ రిటర్న్ పంపించినా జవాబు చెప్పాల్సినటువంటి వ్యక్తి జవాబు చెప్పట్లే, దా దాటవేస్తూ ఉన్నారు.
అదేవిధంగా చూ అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ఆర్ఆర్ ప్యాకేజ్ సంబంధించి పోలవరం ఎంతో ప్రతిష్ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఆర్ఆర్ ప్యాకేజీ విషయంలో అక్కడ లెక్కకు మించి అవినీతి జరుగుతుందనేది అక్కడ ఎక్కడైతే కనుక అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది నాయకులు, అది కూటమి ప్రభుత్వం కావచ్చు లేకపోతే ఇంకా మిగిలిన ఏ ప్రభుత్వం ఎవరైనా సరే కావచ్చు, వాళ్ళకి సంబంధించిన నాయకులు అయితే కొంత వాళ్ళ దగ్గర నుంచి కొంత మేము మీకు మేలు చేస్తామని చెప్పి అమౌంట్ తీసుకున్నట్టు కూడా ఉంది సార్. దాని గురించి వాళ్ళకి ఎటువంటి భరోసా ఇవ్వగలరు?
అవి నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. మధ్యవర్తిత్వం లేకుండానే వాళ్ళకి ఎటువంటి ఇది లేకుండానే నేరుగా చేపించే బాధ్యత కమిషన్ తీసుకుంటుంది. ఇప్పుడు అక్కడ వచ్చినసరికి లబ్ధిదారులందరూ కూడా ట్రైబల్ అయ్యారు. మేము చేసేది కమిషన్, ఎస్సీ కమిషన్. ఆ చిన్న అదొకటి మిస్ అవుతా ఉన్నాం. ఇక్కడ ఎస్సీకి సంబంధించే కాదు, జనరల్గా కూడా ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదని దాంట్లో మేము కూడా వాళ్ళని చూడాల్సిన పరిస్థితి ఉంది. ట్రైబ్స్ కూడా వేరే వాళ్ళు ఏం కాదు, వాళ్ళ విషయంలో కూడా నేరుగా నాది నన్ను సంప్రదిస్తే ఖచ్చితంగా ఈ మీడియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి సిఫారసు చేస్తాం.
సార్, జిల్లా స్థాయి అధికారులు సరిగా పనిచేయట్లేదు, మా మాట లక్ష్య పెట్టట్లేదు, మేము ఫోన్ చేసినా వాళ్ళు స్పందించట్లేదు అని అంటున్నారు కదా. మరి మీరు మీ కమిషన్ తరపు నుంచి ప్రభుత్వానికి సిఫార్సులు కానీ ఇలాంటి ఏమైనా చర్యలు తీసుకుంటారు?
ప్రభుత్వానికి సిఫారసులు కాదు, అధికారుల మీద చర్యలు తీసుకోమని సిఫారసు చేయడానికి మేము వెనకాడే పరిస్థితి కాదు. మేము ఆలోచన చేసేది ఏంటంటే కొత్తగా వచ్చారు ఉద్యోగాల్లోకి చాలామంది అధికారులు. నేను రావడం రావడంతోనే నేను కొరడా తీసుకొని చూపించేసి నాకున్న పవర్స్ కానీ ఇవన్నీ డెలిగేట్ చేస్తే వాళ్ళు సర్వీసులు ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళ మీద ఒక బ్లాక్ మార్క్ అనేది నేను వేసి వెళ్ళటం నేను ఇష్టపడతల్లా. సరి చేసుకుంటారేమో అని మాట్లాడుతా ఉన్నా. ఈ మాటలు కూడా మాట్లాడకపోతే వాళ్ళు సరి చేసుకోరు. ఈ సరి చేసుకునే క్రమంలో సరి చేసుకునే విధంగా ఉంటారని ఆశిస్తూ నేను మాట్లాడుతూ ఉన్నా. వాళ్ళు సరి చేసుకోకపోతే అలా సరి చేయాలో కూడా నాకు తెలుసు.
బస్సు సంగతి అదిరిపోద్ది సంక్రాంతి. అరే ఏంది వెంకి సంగతి, ఎరగదిద్దాం సంక్రాంతి.
మన జాతర, మన పండుగలు, మన చందనాలు. మీ ఏలూరు చందన బ్రదర్స్ లో సంక్రాంతి జాతరోత్సవ వేడుకలు, కోలాహల సంబరాలు, తగ్గింపు ధరలు, ఉచిత బహుమతుల అంబరాలు. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఉచిత బహుమతులు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off, one plus one, one plus two offers. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి షిమ్మర్ లెనిన్ సారీ, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కోవై పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కుప్పడం ఫ్యాన్సీ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు రూపాయల ఆల్బమ్ సాఫ్ట్ సిల్క్ సారీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అంబ్రిల్లా కుర్తీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు బాయ్స్ షర్ట్స్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి రెండు చిల్డ్రన్ మిడీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్యాజువల్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు లోయర్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల మెన్స్ జీన్స్ కొనండి, రెండవ జీన్స్ ఇరవై ఐదు రూపాయలకే పొందండి. Suitings and shirtings pi up to twenty five percent discount. విచ్చేయండి Chandana Brothers shopping mall, main Bazar, Eluru.